ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాలకు రెడ్తో పాటు ఆరెంజ్ అలర్ట్ను కూడా అధికారులు జారీ చేశారు. సీఎం చంద్రబాబు కూడా వర్షాలపై ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
భారీ వర్షాల నేపథ్యంలో విజయవాడ నగరంలో మంత్రి నారాయణ ఆకస్మిక పర్యటన చేపట్టారు. కమిషనర్ ధ్యాన్ చంద్తో కలిసి వర్షంతో జలమయమైన ప్రాంతాలను పరిశీలించారు. నగరంలో డ్రెయిన్లు ఆక్రమణలకు గురి కావడంతో చాలా ప్రాంతాల్లో రోడ్లు జలమయమయ్యాయి. వర్షాలు తగ్గిన వెంటనే విజయవాడలో ఆక్రమణలను తొలగించి డ్రైనేజ్ వ్యవస్థను పూర్తిగా అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు మంత్రి నారాయణ ఆదేశాలిచ్చారు.
విజయవాడ నగరంలో వచ్చిన వర్షానికి యాక్చువల్గా అనేక రోడ్లు వాటర్తో నిండాయి. దానికి కారణం డ్రైనేజ్ సిస్టమ్ని సరిగా లేక. అందుకే 2014-19లో 500 కోట్లతో విజయవాడ నగర డ్రైనేజ్ సిస్టమ్ని చేయటం కోసంగా శాంక్షన్ చేసి కొంత వర్క్ చేస్తే గత ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేయక ఆ డబ్బుల్ని డైవర్ట్ చేశారు. ఈ మధ్య నేను 15 రోజుల క్రితం యాక్చువల్గా వచ్చిన వర్షాలకు తిరిగే నేను కమిషనర్ గారు అయితే గమనించింది ఏంటంటే కొన్ని దగ్గరలో డ్రైన్ నాలుగు అడుగులు ఉంటే కొన్ని దగ్గరలోకి వచ్చేళ్ళకి 2 అడుగులు వచ్చింది. 4 అడుగులు ఫ్లోర్ 2 అడుగులకు వచ్చేళ్ళకే ఆటోమేటిక్గా బ్లాక్ అవుతుంది. దానికి యాక్చువల్గా అధికారులకు చెప్పాను ఇమీడియట్గా వైడెన్ చేయమని. అయితే ఈ వర్షాకాలం సీజన్ పొందే చేయలేము, ఎందుకనంటే వాటర్ ఫ్లో అవుతుంది, అవన్నీ కొట్టేయాలి, ఆ యొక్క హౌసెస్ కావచ్చు, ప్రహరీ గోడలు కావచ్చు అన్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
వర్షాలు తగ్గంగానే ఇమీడియట్గా కొట్టేసేసి వైడెన్ చేయమన్నాను. అదేవిధంగా ఈరోజు మా ఈఎన్సీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఈఎన్సీ గారు కమిషనరు మొత్తం స్టడీ చేయండి, ఇన్ని రోడ్లు బ్లాక్ అయినాయంటే దాని రూట్ కాజ్ తెలియాలి, ఎక్కడ మెయిన్గా ప్రాబ్లం వస్తుందని దాని మీద యాక్చువల్గా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. బుడమేరు మీద అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి, నమ్మొద్దు, బుడమేరు నార్మల్గా ఉన్నాయి. ఈరోజు మధ్యాహ్నం ముఖ్యమంత్రి గారు క్లియర్గా రివ్యూ చేసి అన్ని డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ప్రతి డిపార్ట్మెంటు వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా విజయవాడలో అయితే పునరావాస కేంద్రాలు ఎన్ని పెట్టారు, 15 పునరావాస కేంద్రాలు రెడీ చేసి పెట్టారు. వాటికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ప్రస్తుతం అయితే వాటి యొక్క అవసరం లేదు. అయితే ముందు జాగ్రత్తగా అవన్నీ చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ వర్షాకాలం సీజన్ భాగంగానే విజయవాడ నగరంలో ఉండే డ్రైన్స్ని పూర్తిగా ప్రక్షాళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.